హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అన్నది నాటి మాట. తింటే గారెలే తినాలి, వింటే వేమనగారి పద్యమే వినాలన్నది నేటి మాట. ఫ్రెండ్స్, 20 ఏళ్ల కుర్రాడు తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న నాకు దేవుణ్ణి చూడాలనిపిస్తుందని చెప్పి చెప్తాడు. దానికి అతని తండ్రి, ఓ దానికేం, ఏ గుడే గోపురానికో వెళ్ళు, అక్కడ దేవుడు కనిపిస్తాడని చెప్పి చెప్తాడు. దానితో ఆ కుర్రాడు తన చుట్టుపక్కల ఉన్నటువంటి గుళ్ళు గోపురాలన్నీ తిరిగి ఇంటికి వచ్చి, నాన్న నువ్వు చెప్పినట్టే గుళ్ళు గోపురాలన్నీ తిరిగాను, కానీ నాకు ఎక్కడ కూడా గుళ్ళో దేవుడు కనపడలేడు. ఆ గుళ్ళో కేవలం రాతితో చేసిన ప్రతిమలు మాత్రమే ఉన్నాయి అని చెప్పి చెప్తాడు. దానికి అతని తండ్రి, దేవుణ్ణి చూడాలంటే చిన్న చితక గుళ్ళకి కాదురా, పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలకి, అంటే దేవుడు ఎక్కడైతే స్వయంభుగా వెలిశాడో అటువంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళవలసి ఉంటుంది. అంటే ఏ కాశీయో, తిరుపతో, శ్రీశైలమో, ఉజ్జయినో, రామేశ్వరమో, సోమేశ్వరమో వెళ్ళవలసి ఉంటుంది. కానీ ఆ పుణ్యక్షేత్రాలన్నీ కూడా ఎంతో క్లిష్టమైనటువంటి ప్రదేశాల్లో ఉంటాయి. వాటిని దర్శించుకోవడం అన్నది కాస్త ఖర్చుతో మరియు ఎంతో శ్రమతో కూడుకున్నటువంటి పని. కానీ అటువంటి పుణ్యక్షేత్రాలకు వెళ్తేనే మనకు నిజమైనటువంటి దేవుడు కనిపిస్తాడు అని చెప్పి చెప్తాడు. ఆ మాటకి ఆ కుర్రాడు, ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఎంత కష్టమైనా పర్వాలేదు, నేను ఖచ్చితంగా దేవుణ్ణి చూడవలసింది అని చెప్పి ఒక బ్యాగు సర్దుకొని దేవుడి దర్శనానికి బయలుదేరతాడు. అలా బయలుదేరినటువంటి ఆ కుర్రాడు కొన్ని పుణ్యక్షేత్రాలను ఎంతో సులభంగా దర్శించుకుంటే, మరికొన్ని పుణ్యక్షేత్రాల కోసం కొండల్లో, కోనల్లో, లోయల్లో, గుట్టల్లో ప్రయాణించి ఎంతో సాహసించి ఎంతో కష్టపడి కొన్ని పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటాడు. అది కూడా ఆ కుర్రాడు ఆ పుణ్యక్షేత్రాల్లో ఉన్నటువంటి రాతి విగ్రహాలను దర్శించుకునే ముందు ఆ పుణ్యక్షేత్రానికి దగ్గరలో ఉన్నటువంటి నదిలో కానీ, కోనేరులో కానీ, వంకలో కానీ మునిగి ఒకటికి రెండు సార్లు తన దేహాన్ని శుద్ధి చేసుకొని మరి పుణ్యక్షేత్రాల్లో ఉన్నటువంటి రాతి విగ్రహాలను లేదంటే చెక్క విగ్రహాలను దర్శించుకుంటూ ఉంటాడు. ఆ విధంగా ఆ కుర్రాడు కొన్ని నెలల పాటు భూమిపై ఉన్నటువంటి అన్ని పుణ్యక్షేత్రాలు చుట్టేసుకొని మరలా తిరిగి ఇంటికి వచ్చి, నాన్న నువ్వు చెప్పినట్టే ఆ దేవుడి కోసం భూమిపై ఉన్నటువంటి అన్ని పుణ్యక్షేత్రాలు తిరిగాను, కానీ ఏ పుణ్యక్షేత్రంలోనూ నాకు దేవుడు కనబడలేదు. కొన్ని పుణ్యక్షేత్రాల్లో చిన్న దేవాలయాల్లో ఉన్నట్టుగానే రాతి శిలలతో చేసినటువంటి ప్రతిమలు ఉంటే, మరికొన్ని పుణ్యక్షేత్రాల్లో చెక్కతో చేసినటువంటి ప్రతిమలు ఉన్నాయి. అంతేకాని ఈ భూమిపైన ఏ పుణ్యక్షేత్రంలోనూ నాకు దేవుడు కనబడలేదు అని చెప్పి అతని తండ్రితో అంటాడు. ఆ మాటకి కొడుకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని గ్రహించిన ఆ తండ్రి దగ్గరికి వచ్చి, చూడు నాన్న, దైవం విషయంలో నీకు ఉన్నటువంటి ఆలోచన నాకు అర్థమైంది, కానీ నీ ఆలోచనల ప్రకారం దేవుడు అనేవాడు ఈ భూమిపై ఎక్కడా కనిపించాడు అని చెప్పి అంటాడు. దానికి అతని కొడుకు, మరైతే దేవుడు అనేవాడు ఎక్కడుంటాడు నాన్న అని అడుగుతాడు. దానికి అతని తండ్రి, చూడు నాన్న, దేవుడు అనేవాడు భూమిపైన ఎక్కడ ఉండడు, ఆ పైలోకాల్లో సంచరిస్తూ ఉంటాడు అని చెప్పి చెప్తాడు. ఆ మాటకి అతని కొడుకు పైకి చూస్తూ, అలా అయితే ఏ విమానంలోనో రాకెట్లోనో వెళ్ళి దేవుణ్ణి చూడొచ్చు కదా నాన్న అంటాడు. ఆ మాటకి నవ్వుతూ అతని తండ్రి, చూడు నాన్న, దేవుడు అనేవాడు విమానాల్లోనో రాకెట్లోనో వెళ్తే కనబడేవాడు కాదు. అసలు మనం ఈ దేహంతో బ్రతుకున్నంత కాలం ఆ దేవుణ్ణి దర్శించలేము. ఎప్పుడైతే మనం చనిపోతామో అప్పుడు మన ఆత్మ పైలోకంలోకి వెళ్తే ఆ లోకంలో మనకు దేవుడు కనిపిస్తాడు అని చెప్పి చెప్తాడు. ఆ మాటతో అయితే మనం బ్రతుకున్నంత కాలం దేవుణ్ణి చూడలేము, చనిపోతే చూడొచ్చు అని అర్థం చేసుకున్నటువంటి అతని కొడుకు దేవుడి మీద అతనికి ఉన్నటువంటి ఇష్టంతో, భక్తితో ఎప్పుడెప్పుడు చనిపోతానా, ఎప్పుడెప్పుడు ఆ దేవుణ్ణి చూస్తానా అనేటువంటి ఆరాటంతో ఆలోచిస్తూ బ్రతుకుతూ ఉంటాడు. అలా ఆ కుర్రాడు నిత్యం దేవుడి పరధ్యానంలోనే ఉంటూ బాహ్య ప్రపంచంలో జరిగేటువంటి కదలికలను గమనించుకోకుండా ఒకానొక రోజు అనుకోకుండా ఒక రోడ్డు ప్రమాదంలో అతను చనిపోవడం జరుగుతుంది. కానీ ఆ ప్రమాదం జరిగిన మరుక్షణం అయ్యో నేను చనిపోతున్నాను అనేటువంటి బెంగ లేకుండా ఎప్పుడెప్పుడు పైకెళ్ళి నేను ఆ భగవంతుని దర్శించుకుంటాను అనేటువంటి ఉత్సాహం అతని మొహంలో క్లియర్గా కనపడుతుంది. మరియు ప్రమాదం జరిగిన ఒక 10 నిమిషాల కాల వ్యవధిలో అతడు ఎంతో ఉత్సాహంతో అతను ప్రాణాలు విడుస్తాడు. అలా ఈ భూమిపై తన దేహాన్ని విడిచిపెట్టినటువంటి అతడి ఆత్మ పైలోకాల్లో దేవుడి కోసం సంచరిస్తూ ఉంటుంది. అలా దేవుడి కోసం సంచరిస్తున్నటువంటి అతడి ఆత్మకి ఒక 80 ఏళ్ళు పైబడినటువంటి ఒక వృద్ధుడి ఆత్మ అప్పుడే అనారోగ్యంతో మరణించి అతడికి ఎదురుపడుతుంది. అలా ఆ కుర్రాడి ఆత్మకు ఎదురుపడినటువంటి 80 ఏళ్ల వృద్ధుడి ఆత్మ, ఏంటబ్బాయి పైలోకాల్లో వెతుకుతున్నావు ఏంటి, మీ వారి కోసమా లేదంటే ఏమైనా పోగొట్టుకున్నావా అని చెప్పి అంటుంది. దానికి ఆ కుర్రాడి ఆత్మ, లేదండి, మా నాన్న దేవుడు పైలోకాల్లో ఉంటాడు, చనిపోయిన వారికి మాత్రమే కనిపిస్తాడు అని చెప్పి చెప్పాడు, అతని కోసమే వెతుకుతున్నాను అని చెప్పి చెప్తుంది. ఆ మాట విన్న వృద్ధుడి ఆత్మ నవ్వుకుంటూ, ఏంటి దేవుడు పైలోకాల్లో ఉంటాడని మీ నాన్న చెప్పాడా, కొంపదీసి నువ్వు దేవుణ్ణి చూడ్డానికే చనిపోయావా ఏంటి అని చెప్పి అడుగుతుంది. దానికి ఆ కుర్రాడి ఆత్మ, అవును నేను దేవుణ్ణి చూడడానికే చనిపోయాను అని చెప్పి చెప్తాడు. ఆ మాటకి ఆ వృద్ధుడి ఆత్మ ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. దానితో ఆ కుర్రాడి ఆత్మ ఆ వృద్ధుడి ఆత్మను అడుగుతూ, నా సంగతి సరే, నువ్వెందుకు చచ్చావని చెప్పి ఆ వృద్ధుడి ఆత్మను అడుగుతుంది. దానికి ఆ వృద్ధుడి ఆత్మ, ఏముంది, 80 ఏళ్ళు వచ్చాయి, వయసు పైబడింది, దానికి అనారోగ్యం తోడైంది, సమయం వచ్చింది, చచ్చాను అని చెప్పి చెప్తుంది. దానికి ఆ కుర్రాడి ఆత్మ, ఏంటి మీరు భూమిపై 80 ఏళ్ళు బ్రతికారా, అయితే మీకు ఆ దేవుడు ఎక్కడుంటాడో ఖచ్చితంగా తెలిసే ఉంటుంది, దయచేసి చెప్పండి, ఎక్కడ ఉంటాడో చెప్పండి, వెళ్ళి దర్శించుకుంటాను అని చెప్పి ఆ 80 ఏళ్ల వృద్ధుడి ఆత్మను అడుగుతుంది. దానికి ఆ వృద్ధుడి ఆత్మ, ఓ ఎందుకు తెలియదు, బేషుగ్గా తెలుసు అని అంటుంది. ఆ మాటకి ఆ కుర్రాడి ఆత్మ ఎంతో ఆతురతగా చుట్టుపక్కల చూస్తూ, ఎక్కడ ఉంటాడో చెప్పు, ఆ దేవుడు ఎక్కడ ఉంటాడో చెప్పు, నేను తక్షణమే ఆ దేవుణ్ణి దర్శించుకోవాలి అని చెప్పి అంటుంది. దానికి ఆ వృద్ధుడి ఆత్మ, ఓరి కుర్రవెదవ, చచ్చాక నువ్వేంట్రా చూసేది నా ఆత్మఘోష, ఆ భగవంతుని చూడాలంటే బ్రతికుండగానే సాధ్యమని చెప్పి చెప్తాడు. ఆ మాటకి ఒక్కసారిగా ఆశ్చర్యపోయిన ఆ కుర్రాడి ఆత్మ, ఏంటి ఆ భగవంతుణ్ణి మనం బ్రతికుండగానే చూడొచ్చా, అది ఎలా సాధ్యం, అయినా ఆ భగవంతుడు ఎక్కడ ఉంటాడని చూడాలి అని చెప్పి అడుగుతుంది. దానికి ఆ వృద్ధుడి ఆత్మ, ఎక్కడో ఏంట్రా పిచ్చోడా, దేవుడు అనేవాడు మనలోనే ఉంటాడు కదా అని చెప్పి చెప్తాడు. దానికి ఆ కుర్రాడి ఆత్మ ఆశ్చర్యపోయి, ఏంటి మనలోనా అని చెప్పి అక్కడే ఆ పైలోకాల్లోనే ఆ కుర్రాడి ఆత్మ తనలో తాను వెతుకుతూ ఉంటుంది. అయినా ఆ కుర్రాడి ఆత్మకి ఆ భగవంతుడు అనేవాడు ఎక్కడా కనిపించడు. దానితో ఆ కుర్రాడి ఆత్మ మళ్ళీ ఆ వృద్ధుడి ఆత్మను అడుగుతూ, అదేంటి దేవుడు అనేవాడు మనలోనే ఉన్నాడు అంటున్నావు, కానీ మరెక్కడా కనిపించడే అని అడుగుతుంది. దానికి ఆ వృద్ధుడి ఆత్మ, చూడబ్బాయి, మనం దేవుడిని దర్శించాలంటే మనకు ఏకాగ్రత అవసరం. మనకు ఏకాగ్రత కలగాలంటే మనకు మనసు తోడు కావాలి. మనకు మనసు తోడుగా ఉండాలంటే మన ఆత్మ ఒక శరీరాన్ని ధరించి ఉండాలి. అలా ఎప్పుడైతే మన ఆత్మ శరీరాన్ని ధరిస్తుందో ఆ శరీరంతో పాటే మనకు మనసు తోడవుతుంది. అంటే మొత్తానికి మనం బ్రతికుండగానే మన మనసును తోడుగా చేసుకొని ఏకాగ్రత నిలిపి ఆ భగవంతుని దర్శించుకోవాల్సి ఉంటుంది అని చెప్పి ఆ వృద్ధుడి ఆత్మ చెప్తుంది. ఆ మాటతో ఎంతో ఆశ్చర్యపోయిన ఆ కుర్రాడి ఆత్మ, అయితే నేనే అనవసరమైనటువంటి ఆలోచనలతో అనవసరంగా చచ్చానా అని చెప్పి ఆ కుర్రాడి ఆత్మ ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచించిన కాసేపటి తర్వాత ఆ వృద్ధుడి ఆత్మను చూస్తూ, సరే పెద్ద మనిషి, నేనంటే దేవుడిని ఎలా దర్శించాలో తెలియక చచ్చాను, నీకు 80 ఏళ్ళు పైబడ్డాయి కదా, అలా అయితే నీవు ఈ పాటికే దేవుణ్ణి దర్శించి ఉంటావు కదా అని చెప్పి అడుగుతాడు. దానికి ఆ వృద్ధుడి ఆత్మ చెప్తూ, దర్శించాలని అనుకున్నాను, కానీ మానవ దేహంతో ఉండేటువంటి సంబంధాలకు లోనై, మానవ జీవిత అవసరాలకు లోనై సంతానానికి మంచి జీవితాన్ని ఇవ్వాలి అనే ఆలోచనలో డబ్బుకు ఆశపడి దాని సంపాదన కోసం కొన్ని సంఘటనలలో ఆవేశపడి చివరికి అనారోగ్యం పాలై ఏం పాలు పోక ఇక దేహాన్ని విడిచి వచ్చేశాను అని చెప్పి చెప్తుంది. అలా ఆ వృద్ధుడి ఆత్మ చెప్పినటువంటి అతని వృత్తాంతమంతా విన్న ఆ కుర్రాడి ఆత్మ, నీకంటే నేనే నయం, దేవుణ్ణి ఎలా దర్శించాలో తెలియక చచ్చాను, నువ్వు తెలిసి కూడా దర్శించుకోకుండా చచ్చావే అని అంటుంది. సో ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా, దేవుడు అనేవాడు ఎక్కడో ఉండడు, మనలోనే ఉంటాడు. ఈ విషయం తెలియక ఎంతోమంది తీర్థయాత్రల పేరుతో, అది కూడా కొండనక కోననక లోయనక మెట్టనక ఎంతో ప్రయాసపడి పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ ఉంటారు. అది కూడా ఆ గుడిలో ఉండే రాతి ప్రతిమలను లేదంటే చెక్క ప్రతిమలను దర్శించుకునే ముందు నదులలో లేదంటే కోనేర్లలో లేదంటే వంకలలో మునిగి తమ దేహాలను శుద్ధి చేసుకొని మరి ఆ గుడిలో ఉండేటువంటి రాతి ప్రతిమలను దర్శించుకుంటూ ఉంటారు. సో ఆ విధంగా తమ దేహాన్ని శుభ్రపరచుకొని గుడిలో ఉండే రాతి ప్రతిమలనైనా దర్శించుకుంటారు, కానీ తమ దేహంలోనే ఉన్నటువంటి ఆత్మను మాత్రం దర్శించుకోరు. సో ఇదే విషయాన్ని వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకుందాం. అడవిందిరుగంజిక్కదాకాశమున లేదు, అవని తీర్థయాత్ర మిడుత రీతి, ఒడలు శుద్ధించేసి ఒడయినిన్ జూడరా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అడవిందిరుగంజిక్కదాకాశమున లేదు, అవని తీర్థయాత్ర మిడుత రీతి అన్నాడు. అంటే మీరు ఈ భూమిపై తీర్థయాత్రల పేరుతో ఎవరి కోసమైతే దేనికోసమైతే అడవులు గుట్టలు కొండలు కోణల్లో తిరుగుతూ ఉంటారో అటువంటి వారికి మీరు దేనికోసమైతే వెళ్తున్నారో ఎవరి కోసమైతే వెళ్తున్నారో అతను ఎప్పుడూ కూడా మీకు ఈ భూమిపై లభించడు. ఎందుకంటే అతను ఈ భూమిపైన ఏ అడవిలోనూ ఉండడు, ఏ కొండలోనూ ఉండడు, ఏ లోయలోనూ ఉండడు. మరి ఈ భూమిపైన ఎక్కడా లేని భగవంతుడు ఆకాశంలో మాత్రం ఎలా ఉంటాడు? దీనికి నేను చెప్పిన కథలో కూడా చూడండి, ఆ 20 ఏళ్ల కుర్రాడి నాన్న దేవుడు పైన ఉంటాడు అని చెప్పగానే ఆ అబ్బాయి చనిపోయిన తర్వాత ఆకాశంలోకి వెళ్ళి అతడి ఆత్మ దేవుడి కోసం వెతుకుతూ ఉంటుంది. అంతే కదా, పైన ఆకాశము కింద భూమి, పంచభూతాల్లో ఒకటి కదా. మరి అటువంటప్పుడు భూమి మొత్తం వెతికినా దొరకని భగవంతుడు ఆకాశంలో మాత్రం ఎలా ఉంటాడు? అందుకే అన్నాడు, అడవిని తిరుగని జిక్క ఆకాశమున లేదు. ఇక్కడ అడవిని తిరుగని జిక్క అంటే మీరు ఈ భూమిపైన అడవి మొత్తం తిరిగినా లభించనిది ఆకాశంలో మాత్రం ఎలా లభిస్తుంది అని అర్థం. ఈ చిన్న విషయం తెలుసుకోకుండా మీరు తీర్థయాత్రల పేరుతో ఈ భూమిపై తిరగడం అన్నది చూడడానికి మిడత తిరిగినట్టే ఉంటుంది అని చెప్పి చెప్తున్నాడు. అందుకే రెండవ పాదంలో అన్నాడు, అవని తీర్థయాత్ర మిడుత రీతి, అది చూడడానికి ఈ భూమిపై మిడత తిరిగినట్టే ఉంటుంది అని చెప్పి చెప్తున్నాడు. అదేవిధంగా మనలో చాలామంది తీర్థయాత్రల పేరుతో ఈ భూమిపై ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలన్నీ తిరుగుతూ ఉంటారు. ఆ పుణ్యక్షేత్రాల్లో ఉన్నటువంటి రాతి ప్రతిమలను లేదంటే చెక్క ప్రతిమలను దర్శించుకునే ముందు ఆ పుణ్యక్షేత్ర ప్రాంగణంలో ఉన్నటువంటి నదిలోనో లేదంటే కొలనులోనో స్నానం ఆచరించి 1కి 2 సార్లు తమ శరీరాన్ని శుద్ధిపరచుకొని మరి గుడిలో ఉన్నటువంటి రాతి ప్రతిమలను దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటారు. ఆ విధంగా ఎవరైతే పుణ్యక్షేత్రాల్లో ఉన్నటువంటి రాతి ప్రతిమలను దర్శించుకునే ముందు నదిలోనో లేదంటే కొలనులోనో స్నానం ఆచరిస్తూ ఉంటారో, వారి దేహాన్ని శుభ్రపరచుకుంటారో, అటువంటి వారు తమ దేహాన్ని శుభ్రపరచుకున్న తర్వాత గుడిలో ఉండేటువంటి రాతి ప్రతిమలను దర్శించుకునే ముందే తమ దేహంలోనే ఉండి తమ దేహాన్ని ధరించినటువంటి ఆత్మను దర్శించండి అని చెప్పి చెప్తున్నాడు. అందుకే మూడవ పాదంలో అన్నాడు, ఒడలు శుద్ధించేసి ఉడయినిన్ చూడరా విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ ఒడలు శుద్ధించేసి అంటే ఒడలు అంటే శరీరము, శరీరాన్ని శుద్ధి చేసుకొని అంటే శుభ్రపరచుకొని, ఒడయనిన్ చూడరా, ఇక్కడ ఒడయనిన్ అంటే శరీరాన్ని ధరించినది, ఒడలు అంటే శరీరం అని చెప్పుకున్నాం కదా. సో ఒడయనిన్ అంటే ఆ శరీరాన్ని ధరించినది ఆత్మ. సో మీరు ఎవరి దర్శనం కొరకైతే పుణ్యక్షేత్రాలకు వెళ్లే ముందు మీ దేహాన్ని శుభ్రపరచుకుంటున్నారో వారు మీ దేహాన్ని శుభ్రపరచుకున్న తర్వాత ఆ గుళ్ళో ఉన్నటువంటి రాతి ప్రతిమలను దర్శించుకునే ముందు మీ శరీరంలోనే దాగి ఉన్న మీ శరీరాన్ని ధరించినటువంటి ఆత్మను దర్శించండి అని చెప్పి చెప్తున్నాడు. ఫ్రెండ్స్, మన సమాజంలో కూడా కొంతమందిని చూస్తూ ఉంటాం, భగవంతుణ్ణి దర్శించుకోవాలి అనేటువంటి క్రమంలో ఈ భూమిపై ఉన్నటువంటి ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఉంటారు. ఆ పుణ్యక్షేత్రాలకి వెళ్లే ముందు చాలామంది తమ దేహాన్ని ఆ గుడి ప్రాంగణంలో ఉన్నటువంటి కొలంలోనో లేదంటే నదిలోనో ఒకటికి రెండు సార్లు శుద్ధిపరచుకొని మరి ఆ గుడిలో ఉన్నటువంటి రాతి ప్రతిమలను దర్శించుకుంటూ ఉంటారు. ఇలా ఎంతసేపు ఆ గుడిలో ఉన్నటువంటి రాతి ప్రతిమలను దర్శించుకోవడానికి తమ దేహాన్ని శుభ్రపరచుకుంటారు తప్ప తమ దేహాన్ని శుభ్రపరచుకొని ఆ గుడిలో ఉన్నటువంటి రాతి ప్రతిమలను దర్శించుకునే కంటే ముందే తమ దేహంలో ఉన్నటువంటి తమ దేహాన్ని ధరించినటువంటి ఆత్మను మాత్రం ఎన్నడూ కూడా దర్శించరు. అంతే కదా ఫ్రెండ్స్, మనం ఎంతసేపు గుడికి వెళ్ళేటువంటి క్రమంలో మన దేహాన్ని ఒకటికి రెండు సార్లు సబ్బుతో శుభ్రపరచుకుంటూ ఉంటామే తప్ప, అరే నిజమైన దేవుడు ఈ దేహంలోనే ఉన్నాడు కదా, మన దేహాన్ని ధరించిన ఆత్మే పరమాత్ముని స్వరూపం కదా అనేటువంటి విషయాన్ని గ్రహించాడు. సో ఈ విధంగా తనలో ఉన్నటువంటి ఆత్మే పరమాత్ముని స్వరూపం అని తెలుసుకోలేక ఆ పరమాత్ముని కోసం మళ్ళీ ప్రత్యేకంగా ఈ భూమిపై ఉన్నటువంటి గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటారు అనే విషయాన్ని వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకున్నాం. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.